రేపే మనకు అతిపెద్ద అమావాస్య. అలానే కాకుండా సూర్యగ్రహణం ఆదివారం చాలా చాలా పవర్ఫుల్ రోజు అండి. ఈ రోజు మీరు మర్చిపోకుండా ఏంటంటే కనుక ఈ చిన్న నియమాలు ఆచరించుకుంటూ రెండు లవంగాలతో ఇప్పుడు చెప్పే పరిహారం చేసేసుకోండి, చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. september 21వ తేదీన ఆదివారం నాడు మహాలయ అమావాస్య వచ్చింది. అన్నింటికంటే కూడా ఏంటంటే కనుక ఈ అమావాస్య చాలా శక్తివంతమైనదని మనకు వేద పండితులు కూడా చెబుతున్నారు. అలాగే ఆదివారం నాడు అమావాస్య రావటం ఇంకా విశేషమండి. దీనికి ఏంటంటే పవర్స్ ఎక్కువగా ఉంటాయన్నమాట. అందుకే మనకేంటంటే కనుక ఈ అమావాస్య చాలా అతేంద్రియ శక్తులతో కూడి వచ్చిందని మనకు వేద పండితులు కూడా చెప్పటం జరుగుతుందన్నమాట. అమావాస్య ఏంటంటే కనుక చెప్పాలంటే అమావాస్య రోజు కావచ్చు, అమావాస్య ఏంటంటే కొన్ని జాగ్రత్తలతో కూడా వస్తుంది. ఆ రోజు చేసుకునే పరిహారాలు కూడా మనకు ఫలితాలు కూడా లభిస్తాయి. కాబట్టి కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఈ లవంగాల పరిహారం చేసుకుంటే రాత్రికి రాత్రి మిసుడి తిరుగుతుంది. అలానే కాకుండా మనం ఏంటంటే కనుక ఈ వీడియోలో లవంగాలు పరిహారం ఎలా చేయాలి, ఎలాంటి నియమాలు ఆచరించాలనేది మొత్తం కూడా తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అలానే కాకుండా ఈ మహాలయ అమావాస్య రోజున ఏంటంటే కనుక చనిపోయిన మన తాత ముత్తాతలు, అలాగే కాకుండా మన తల్లిదండ్రులు ఈ లోకం నుండి భూమిపైకి వచ్చి మనకు అంటే వారసులను ఇస్తారండి. అలానే కాకుండా మనం వారసులు పెట్టే భోజనాన్ని స్వీకరిస్తారని చెప్పొచ్చు. ఈ మహాలయ అమావాస్య చాలా పవర్ని కలిగి ఉంటుంది. ఇది సంవత్సరానికి ఒకసారి వచ్చే రోజు. కాకపోతే ఏంటంటే కనుక ఈ రోజు మనకు ఆదివారం వచ్చింది. అలానే కాకుండా గ్రహణం కూడా మనకి ఏర్పడుతుందన్నమాట. కాకపోతే గ్రహణం ఏంటంటే మనకు కనిపించదండి, నియమాలు కూడా ఆచరించాల్సిన అవసరం లేదు. కాకపోతే ఏంటంటే కనుక అమావాస్య నియమాలు అయితే ప్రతి ఒక్కరు పాటించాలని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. అందుకే మహాలయ అమావాస్య రోజు ప్రతి ఒక్కరు కూడా ఉదయాన్నే నిద్ర లేచి మీ పితృదేవతలకు నమస్కారం చేయండి. వారికి ఇష్టమైన ఆహార పదార్థాలను నైవేద్యంగా సమర్పించండి. తద్వారా ఏంటంటే కనుక మీ పూర్వీకుల ఆకలి అంటే తీరుతుంది, వాళ్ళు ఎంతో తృప్తి చెందుతారు. మీ కుటుంబంపై వాళ్ళ ఆశీర్వాదం అనేది ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక ఆశీర్వాదాన్ని ఇచ్చి తిరిగి వాళ్ళు స్వర్గానికి వెళ్ళిపోతారు. కాబట్టి ఇంత శక్తివంతమైన మహాలయ అమావాస్య రోజు మన పూర్వీకుల చిత్రపటానికి కుంకుమ బొట్టు పెట్టి పూలతో అలంకరించి ఏకవత్తితో నువ్వుల నూనెను పోసి దీపం వెలిగించి మీ కుటుంబం అంతా కలిసి పెద్దలకు నమస్కారం చేసుకుని సాంబ్రాణి పొగను వేయండి. ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజున మీ ఇంటి గుమ్మానికి అంటే గుమ్మడికాయ వేలాడదీయండి. ఎన్నో అంటే శుభ ఫలితాలు కూడా కలుగుతాయన్నమాట. ఒక బూడిద గుమ్మడికాయను తెచ్చుకుని ఆ గుమ్మడికాయకు పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి ఉదయాన్నే ఇంటి ముందు కడితే చాలా మంచిదనమాట. అలా కట్టిన ఈ గుమ్మడికాయకి ఏంటంటే సాంబ్రాణి పొగను వెయ్యండి. ఇక మీ ఇంటికి పట్టిన దోషాలన్నీ కూడా పోతాయి, అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి. గుమ్మడికాయ కట్టలేని వారు అంటే పూజించిన నిమ్మకాయలు లేదా కలబంద మొక్కను కూడా కట్టుకోవచ్చు. ఈ మహాలయ అమావాస్య నాడు ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా అండి తలస్నానం చేయాలన్నమాట. ఇలా తలస్నానం చేస్తే చాలా మంచిదండి. దిష్టి దోషాలు ఇలాంటివి ఉంటాయి కదండి చిన్న చిన్నవి, అవన్నీ కూడా పోతాయన్నమాట. అవన్నీ కూడా పోవటానికైతే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలుంటే రెండు పూటల స్నానం చేయండి, కుదరకపోతే ఒక పూట స్నానం చేయండి. స్నానం చేసే నీటిలో మాత్రం ఉప్పు పసుపుని కలుపుకొని స్నానం చేయండి. అలా చేస్తే మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు కూడా ఉంటాయని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. ఒక స్నానమే ఏంటంటే కనుక మానవుడి యొక్క శరీరాన్ని శుద్ధి చేసేస్తుందండి. ఎప్పుడైతే ఏంటంటే కనుక అద్భుతమైన పదార్థాలు అంటే ఉప్పు పసుపు చాలా చాలా శక్తివంతమైనవి కదా.
అవి మన శరీరాన్ని తాకినప్పుడు ఏంటంటే మనం తెలిసి తెలియక చేసిన తప్పులు, పాపాలు, అబద్ధాలు ఇవన్నీ కూడా ఉంటాయి కదా. పూర్వకర్మ శాపాలు, పాపాలు, శని దోషాలు అవన్నీ కూడా ఆ నీటి ద్వారా పోయే అవకాశం అయితే ఉంటుంది. పిల్లలు, పెద్దలు ఎవరైనా సరే ఈ విధంగా స్నానం చేస్తే సరిపోతుందన్నమాట. ఇక అనంతరం స్నానం చేసిన తర్వాత ఏంటంటే కనుక మీరు అంటే మీ పెద్దవాళ్ళను ఇలా పూజించుకోండి, ఇంకా మంచి ఫలితం ఉంటుంది. అలానే కాకుండా అద్భుతమైన రిజల్ట్ కూడా వస్తుందని చెప్పొచ్చు. అమావాస్య రోజు ఏంటంటే తప్పకుండా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఇది. చాలామంది ఏం చేస్తారంటే కనుక పితృదేవతల్ని పూజించేటప్పుడు నల్లటి వస్త్రాలు ధరించి పూజిస్తారు కొంతమంది. అలా పూజించకూడదండి. నలుపు ఏంటంటే శనికి సాంకేతం కాబట్టి అమావాస్య కదా, మనకేంటంటే చెడు జరుగుతుందన్నమాట. అందుకే ఏంటంటే నల్లటి వస్త్రాలు ధరించకండి. నలుపు వస్త్రాలు కాకుండా ఏంటంటే కనుక తెల్లటి వస్త్రాలు ధరించి మీరు గనక మీ పితృదేవతల్ని పూజించండి, ఎంత మంచి ఫలితం వస్తుందో చూడండి. ఈరోజు ఏంటంటే కనుక చెప్పాలంటే మీరు ఒకవేళ పితృదేవతలకు అంటే ఇలా ఆహారం పెట్టకపోయినా వాళ్ళని పూజించకపోయినా మీరు స్వయంపాక దానం చేయొచ్చు. అలానే కాకుండా పితృతర్పణాలు కూడా వదలవచ్చండి. ఈరోజు కాకి రూపంలో పితృదేవతలు మన ఇంటికి వస్తారు కాబట్టి కాకి మన ఇంటికి వస్తే వెళ్ళగొట్టకూడదు, కొట్టకూడదండి. ఆ కాకి రూపంలోనే మన పితృదేవతలందరూ కూడా మన ఇంటికి వచ్చారు, మన ఇంట్లో ఉన్నారని అర్థం అనమాట. అందుకే వాళ్ళకి ఏంటంటే కనుక ఏదైనా ఆహారం పెట్టి పంపించండి. అంటే కాకి కళ పెట్టి పంపిస్తే మన పితృదేవతలు సంతోషిస్తారని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇక అనంతరం వచ్చేసి ఈ రోజు ఏంటంటే కనుక మనకు ఆదివారం కదా, ముందుగా సూర్య భగవానుడికి కూడా నీళ్లను ఆగ్యం ఇవ్వాలి మనం ఉదయం పూట. అలా ఆగ్యం ఇచ్చిన తర్వాత మనం ఏంటంటే కనుక రాగి చెంబుని తీసుకుని అందులో కొద్దిగా నువ్వులను పోసి మన ఏంటంటే కనుక పితృతర్పణాలు వదలాలండి. అలా పితృతర్పణాలు దక్షిణ వైపుకు తిరిగి పితృతర్పణాలు వదిలితే చాలా మంచిది, చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే ఉంటుంది. ఇక అనంతరం వచ్చేసి ఈ రోజు అమావాస్య కదా, అందరూ కూడా ఏంటంటే కనుక ఇంట్లో పిల్లలకు ముఖ్యంగా ఏంటంటే కనుక ఉప్పుతో దిష్టి తీసుకోండి. ముఖ్యంగా మీ ఇంట్లో ఉన్న చిన్న పిల్లలకు తప్పనిసరిగా ఇలా దిష్టి తీయండి. అమావాస్య రోజున పిల్లలకు దిష్టి తీస్తే భయంకరమైన నరదిష్టి దోషాలన్నీ తొలగిపోతాయండి. వారికి సంపూర్ణ ఆరోగ్యం అనేది కలుగుతుందన్నమాట. అమావాస్య రోజున తప్పనిసరిగా మీ ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోవాలి. నీళ్ళల్లో రాళ్ళ ఉప్పుని వేసి ఇంటిని శుభ్రం చేసుకుంటే ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. మీ ఇంటికి ఏంటంటే కనుక దేవతల ఆకర్షణ శక్తి పెరుగుతుంది. అలాగే మీ ఇల్లంతా పసుపు నీళ్లు కూడా చల్లుకోండి. ఇక మీ ఇంటి అంటే ఇంటి ముందు ఏంటంటే కనుక మీ ఇంటికి ఉన్న దరిద్రాలు పోతాయి, మీ ఇంటికి మంచి జరుగుతుందన్నమాట. లక్ష్మీ కటాక్షంతో ధనలాభం అనేది కలుగుతుందని చెప్పొచ్చు. ఈ అమావాస్య నాడు మీ పూజ గదిలో ఏంటంటే ముందు కూర్చొని ఓం లక్ష్మీదేవాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు చదవండి. విపరీతమైన ధనలాభం సిద్ధిస్తుందన్నమాట. ఎందుకు ఇలా చదవమని చెప్పడం జరుగుతుందంటే గనక మనకు శాస్త్రాల్లో ఈ విధంగా ప్రస్తావన ఉందండి. అమావాస్య రోజున లక్ష్మీదేవిని పూజించిన వారికి సకల సంపదలు చేకూరుతాయి. చాలామంది కూడా ఏంటంటే గనక అమావాస్య అంటే భయంకరమైనది, ఏదో జరుగుతుంది అనుకుంటారు. అది ఎప్పుడు జరుగుతుందంటే గనక మనం అమావాస్యను సరిగ్గా పట్టించుకోనప్పుడు, అమావాస్యను ఏంటంటే గనక మనం లైక్ తీసుకుంటాం కదా, అప్పుడు మనకు జరిగే అవకాశాలు అయితే ఉంటాయి. కాకపోతే నార్మల్గా అమావాస్య రోజు ఎంత లేనివారైనా సరేనండి, కొంతమందికి అమావాస్య గురించి తెలిసిన వాళ్ళైతే ఆ రోజు ఉదయాన్నే లేవటం, శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఉతికిన వస్త్రాలు ధరించి లక్ష్మీదేవిని పూజిస్తారండి. అమావాస్య రోజు అమ్మవారిని పూజిస్తే అష్ట కష్టాలు పోయి లక్ష్మీదేవి కటాక్షం సిద్ధిస్తుంది. లక్ష్మీదేవి ధనంతో మన ఇంటికి వస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, ధన ద్వారాలను తెరిపిస్తుంది. ఇది చాలా మందికి తెలియని విషయం అనమాట. ఒక అమావాస్య ఆదివారం వచ్చిందనుకోండి, మునులు కానీ సాధువులు కానీ ఉంటారు కదండి, వాళ్ళు ఏంటంటే కనుక ఒంటరిగా కూర్చుంటారు, ధ్యానంలో కూర్చొని మంత్ర సాధన చేస్తారు. ఎందుకంటే ఆ రోజుకు పవర్ ఎక్కువగా ఉంటుందని ఒక నమ్మకం అన్నమాట. మనం కూడా ఏంటంటే కనుక లక్ష్మీదేవిని పూజించటం వల్ల ఆ తల్లి ఎంతో కొంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది, అనుగ్రహాన్ని ఇస్తుంది. అలానే కాకుండా మనకు అంటే పేదరికంలో ఉండిపోతాం కదా మనము, ఆ పేదరికం నుంచి మనల్ని బయటపడేస్తుంది అనమాట. అందుకే చిన్న చిన్న నియమాలు అమావాస్య రోజు ఆచరించాలండి, తప్పకుండా మంచి జరుగుతుందన్నమాట. ఇక తర్వాత ఏంటంటే కనుక మీరు ఈ విధంగా పఠించిన తర్వాత మీరు అమ్మవారి ముందు నమస్కారం చేసుకుంటే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభం అవుతాయన్నమాట. ఈ మహాలయ అమావాస్య రోజున ఉదయాన్నే స్నానం చేసి సూర్యుడికి మనం చెప్పాం కదా నీళ్లను ఆగ్యం ఇవ్వాలండి. అలా ఇస్తే చాలా మంచిది. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా వెంటనే తొలగిపోయి అపార ధనలాభం కలుగుతుంది. మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. మరీ ముఖ్యంగా అమావాస్య రోజున కాకులకు తప్పనిసరిగా ఆహారం వెయ్యాలి. చనిపోయిన పితృదేవతలు కాకి రూపంలో ఇంటికి వచ్చి దర్శనమిస్తూ ఉంటారు. కాబట్టి కాకిని కొట్టడం, కాకిని తిట్టడం ఇలాంటివి చేయకండి. మనం ఏంటంటే కాకి అరుస్తుంటే ఏమంటామండి, ఆ కాకి ఊకి అరుస్తుంది, నల్ల కాకి అని మనం తిడుతూ ఉంటాం. అలా తిట్టకండి. ఇంకా అనంతరం వచ్చేసి ఈరోజు ఏంటంటే గనక మన పూర్వీకుల ఆకలి తీరాలంటే గనక అదే పనిగా మీరు ఏంటంటే గనక ఆవుకు ఆహారాన్ని తినిపిస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ మహాలయ అమావాస్య రోజున నవగ్రహాలకు మనం ప్రదక్షిణలు చేస్తే మనకు ఏలినాటి శని దోషాలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. చనిపోయిన మన పెద్దలు ఆత్మకు శాంతి కలుగుతుంది. స్వర్గం అంటే స్వర్గంలో మనకు అంటే వాళ్ళు స్వర్గానికి వెళ్ళిపోతారనమాట. అమావాస్య రోజున ఏంటంటే కనుక మీ పూర్వీకుల పేరు మీద పేదవాళ్లకు దానం చెయ్యండి. విశేషంగా అమావాస్య రోజున ఒక్క బ్రాహ్మణుడికండి భోజనం పెట్టి దక్షిణ తాంబూలాన్ని సమర్పిస్తే చాలా మంచి జరుగుతుందండి. లేదా బ్రాహ్మణుడికి స్వయంపాక దానం కూడా ఇవ్వండి. ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అప్పుల సమస్యల నుంచి ఇబ్బంది పడేవారు మహాలయ అమావాస్య రోజున తులసి కోటలో నెయ్యి దీపం పెడితే చాలా మంచిదనమాట. అలా పెట్టేసి నమస్కారం చేసుకుంటే అప్పుల బాధలన్నీ కూడా తీరిపోయి లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలుగుతుంది. అద్భుతమైన రిజల్ట్ కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రయత్నించవచ్చండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా పొందాలనుకునేవారు ఒక లవంగాన్ని తీసుకోండి. దానిపైన ఏంటంటే కనుక ఒక ఆ కర్పూర బిళ్ళను పెట్టి మీరు వెలిగించినట్టయితే లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. ఆ తల్లికి ఈ విధంగా మనం హారతిని సమర్పించినట్టు అనమాట. అలా సమర్పించి ఇంకా తర్వాత ఏంటంటే కనుక లక్ష్మీదేవిని పూజించుకుంటే మనకు సకల ఐశ్వర్యాలు కలుగుతాయని చెప్పొచ్చు. చాలా మంచి కూడా రిజల్ట్ వస్తుందని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ఆచరించండి. ఏమి లేదండి, లక్ష్మీదేవిని పూజించేటప్పుడు మనం ఒక కర్పూర బిళ్ళను తీసుకుని దానిపైన ఒక లవంగాన్ని పెట్టి వెలిగించి అమ్మవారికి హారతి ఇస్తే ఆ తల్లి సంతోషిస్తుందన్నమాట. ఆ తల్లి ఏంటంటే ఆ హారతిని తీసేసుకుంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలు ఆచరించండి. ఈ రోజు ఇంట్లో ఏంటంటే కనుక బీట్రూట్ కూరను వండుకోకండి. బీట్రూట్ కూర వండితే ఏంటంటే కనుక కష్టాలు తప్పవండి, తినకూడదనమాట. ముఖ్యంగా మనం ఏం చేస్తామండి, టైంపాస్ కోసం బీట్రూట్ని తింటూ ఉంటాం. కొంతమంది అదే పనిగా తింటారు, కొంతమంది ఏంటంటే ఇలా ఫ్రైలు ఇలా చేసుకుంటూ ఉంటారు కదా. కానీ బీట్రూట్ని అసలు ఈ రోజు కొయ్యకూడదండి, వండకూడదనమాట. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే లవంగాలతో ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేసుకోండి. లవంగాలు లక్ష్మీదేవికి చాలా ఇష్టమని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. లవంగాలకు అతీత శక్తి ఉంటుంది. ఒక్క రాత్రిలోనే మన జాతకాన్ని మార్చేస్తాయి, మన జీవితాన్ని మార్చేస్తాయి, మనకుండే ఇబ్బంది అంతా కూడా తొలగిస్తాయి. అమావాస్య రోజు 2 లవంగాలు తీసుకుని అమ్మవారి పటం ముందు పెట్టి కాసేపు పూజించుకుని వాటిని తీసుకుని పర్సులో పెట్టుకోండి. నిరంతరం కూడా డబ్బు నాలుగు వైపుల నుంచి కూడా ఏదో ఒక రూపంలో మీ దగ్గరకు వచ్చి పడుతుంది. అలానే కాకుండా డబ్బు కూడా అండి పర్సు ఎప్పుడు కూడా డబ్బుతో నిండిపోయి ఉంటుంది. ధనం అనేది ఏంటంటే కనుక పర్సులో ఉండటానికి కూడా అవకాశం ఉంటుంది కాబట్టి ఈ విధంగా పెట్టుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఈరోజు ఏంటంటే కనుక చెప్పాలంటే అమావాస్య చాలా శక్తివంతమైనది కదా. అందుకే రాత్రి పడుకునేటప్పుడు 2 లవంగాలతో ఇప్పుడు చెప్పే విధంగా చేసేసుకోండి, సరిపోతుంది. నార్మల్గా ప్రతి ఒక్కరు కూడా అమావాస్య అంటే అందరికీ పడుతుందని మనం చెప్పట్లేదు, కొంతమందికి పడుతుంది, కొంతమందికి అసలు అమావాస్య పడనే పడదనమాట. వాళ్ళు ఏంటంటే చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతారండి. అమావాస్య వస్తే కొంచెం భయం అవుతుందండి, కొంచెం బుగులు వేస్తుందండి, కొంచెం ఏంటంటే కనుక మాకు చెడుగా జరుగుతూ ఉంటుందండి, ఎందుకు ఈ అమావాస్య మాకు ఇలా జరుగుతుందో అర్థం కాదండి అనుకుంటారు. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక 2 లవంగాలను తీసుకుని ఇప్పుడు చెప్పే విధంగా చేసుకుంటే ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుందండి. రాత్రికి పడుకునేటప్పుడు 2 లవంగాలను తీసుకోండి. 10 అయినా కావచ్చు, 11 అయినా 12 లోపు పరిహారం చేయొచ్చు అనమాట. అలా 2 లవంగాలను తీసేసుకుని మీరు ఏంటంటే కనుక తల చుట్టూతా 11 సార్లు తిప్పి ఆ లవంగాలను బయట పడేయండి. ఇలా పడేస్తే ఏమవుతుందంటే కనుక మీకు చెడు కలలు అనేవి రావు, కలల వల్ల ఇబ్బంది కలగదు, కలల వల్ల బాధలు సమస్యలు అనేవి లేకుండా ఉండటానికి మీపై ఉండే కొంచెం నెగిటివిటీ అంతా కూడా తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది. కావాలంటే ఈ 2 లవంగాల పరిహారం చేసుకోండి, ఎంతలా ఫలితం వస్తుందో చూడండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక ఏదైనా సరేనండి మిమ్మల్ని అంటే ఇబ్బంది పెట్టే సమస్య ఉంది, ఆ సమస్య వల్ల మేము చాలా సతమతమైపోతున్నాం, సఫర్ అయిపోతున్నాం, సమస్య మమ్మల్ని బాధ పెడుతుంది అనుకోండి, 2 లవంగాలను తీసుకుని ఏంటంటే కనుక మీరు గట్టిగా సంకల్పం చెప్పుకొని గాజు గ్లాసులో వేసేసుకోండి. నీళ్ళల్లో గాజు గ్లాసులో నీళ్లు తీసుకుని ఆ గాజు గ్లాసులో ఈ 2 లవంగాలు వేయండి. చిటికెడంత కుంకుమ కానీ సింధూరం కానీ వేసేసుకుని తల దగ్గర పెట్టుకుని పడుకోండి. ఆ సమస్య ఏంటంటే కనుక తెల్లవారేసరికి పరిష్కారం అనేది లభిస్తుంది. పరిష్కారం అనేది ఖచ్చితంగా అనేది దొరుకుతుందండి. ఆ భగవంతుడే ఏదో ఒక రూపంలో మన దగ్గరికి ఏంటంటే కనుక పరిష్కారాన్ని పంపిస్తాడు. అలా ఏంటంటే మనకు మంచి జరగటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి లవంగాలతో ఈ పరిహారం కూడా చేసేసుకుని ఫలితం అనేది పొందండి. ఇక ఆ తర్వాత లవంగాలతో ఇప్పుడు చెప్పే విధంగా ఇంకొక పరిహారం అండి. అంటే ఎన్ని పరిహారాలు చేసుకోవాలండి, లవంగాలతోనే చేయాలా అన్ని పరిహారాలు అంటే కనుక లవంగాలతో ఎన్నో పరిహారాలు చేస్తారండి. ఎన్నో విధి విధానాలను ఏంటంటే కనుక ఆచరిస్తారని చెప్పొచ్చు. అందుకే లవంగాలతో మీరు ఏది చేసుకున్నా కానీ మీకు బాగా కలిసి వస్తుందండి. చాలా మంచి రిజల్ట్ని అయితే మీరు చూడొచ్చు అనమాట. లవంగాలు ఏంటంటే కనుక మనం చెప్పాం కదా, అమ్మవారికి చాలా ఇష్టం అండి. లక్ష్మీదేవి లవంగాలను ఇష్టపడుతుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. లవంగాలకు అతీత శక్తి ఉంటుంది. లవంగాలతో చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకు బాగా పనిచేస్తాయి, మంచి రిజల్ట్ని తెచ్చి పెడతాయి. కాబట్టి లవంగాలతో ఈ విధంగా పరిహారం చేసేసుకుని ఫలితం పొందండి. అంటే మనం ముందు చెప్పాం కదా, 2 లవంగాలు పర్సులో పెట్టుకుంటే నాలుగు వైపుల నుంచి ధనం వస్తుంది. పరిహారం చేసుకునే లవంగాలను పడేస్తే మనకుండే చెడు కలలన్నీ కూడా పోతాయి, అమావాస్య అనుకూలిస్తుంది. అలానే కాకుండా పడుకునేటప్పుడు మన సమస్య చెప్పుకొని 2 అంటే లవంగాలు నీళ్ళ గ్లాసులో గ్లాసు నిండా నీళ్ళని తీసుకుని అందులో 2 లవంగాలు వేసేసుకుని పడుకునే దగ్గర పెట్టుకున్న ఆ సమస్య వెంటనే వితిన్ సెకండ్స్లోనే తిరిగిపోతుందన్నమాట. తీరిపోవటంతో పాటు మంచి జరుగుతుంది. కాబట్టి లవంగాలతో ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకోండి. అలానే మీకు శత్రువులు అధికంగా ఉన్నారు, శత్రువుల వల్ల సఫర్ అయిపోతున్నారు, శత్రువుల వల్ల ఇబ్బంది పడుతున్నారు అనుకోండి, 2 లవంగాలను తీసుకోండి. 2 లవంగాలను తీసుకొని 4 దారులు కలిసే చోటుకు వెళ్ళండి. ఇదేంటంటే మీరు రాత్రి 12 లోపు చేయొచ్చండి. అలా చేసుకోవటం వల్ల ఏంటంటే కనుక మంచి రిజల్ట్ వస్తుందని చెప్పొచ్చు. ఇలా లవంగాలను తీసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక 4 దారులు కలిసే చోటుకు వెళ్ళి అక్కడ ఏంటంటే తల చుట్టూగా 3 సార్లు తిప్పుకొని ఆ లవంగాలు పేర్లు చెప్పుకోండి, శత్రువుల పేర్లు చెప్పుకొని ఆ లవంగాలను అక్కడ పడేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేస్తే మాత్రం ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుంది. శత్రువుల నుంచి విముక్తి కలుగుతుంది. శత్రుత్వం అనేది ఏంటంటే కనుక తగ్గిపోవటానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఇది కూడా మీరు ప్రయత్నించవచ్చు అనమాట. ఇది కూడా ఏంటంటే కనుక చేసేసి ఫలితం పొందొచ్చు. అంటే ఇలా చిన్న చిన్న నియమాలు ఆచరించుకుంటూ చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ని అయితే మనం చూడొచ్చండి. ఈరోజు తప్పకుండా ఏంటంటే కనుక రావి చెట్టుని తాకండి, రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయండి, రావి చెట్టుకు నమస్కారం చేసుకోండి, రావి చెట్టు దగ్గర కాసేపు వీలుంటే కూర్చోండి. అలా చేయటం వల్ల ఏంటంటే కనుక మీకు అంటే మంచి ఫలితం అనేది వస్తుందన్నమాట. మంచి లాభాలు కూడా కలుగుతాయని చెప్పొచ్చు. కాబట్టి ఇలా కూడా మీరు ప్రయత్నం చేసి ఏంటంటే కనుక ఫలితం పొందండి. ఈ రోజు ఎవరైతే రావి చెట్టుని తాకుతారో వాళ్లకు శని బాధలన్నీ కూడా పోతాయి, శని నుంచి విముక్తి కలుగుతుంది, శని దోషాల నుంచి వాళ్ళు బయటపడే అవకాశం ఉంటుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందండి. అందుకే ఇలా ఏంటంటే కనుక రావి చెట్టుని తాకండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక ఈరోజు అమావాస్య కదా, కొంచెం దూర ప్రయాణాలు చేయకండి. ప్రయాణం చేసేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్త వహించండి. ప్రయాణం చేసేటప్పుడు నిమ్మకాయని దగ్గర పెట్టుకొని ప్రయాణం చేయండి. ఎందుకంటే దృశ్యశక్తులు ఉంటాయండి. కొన్ని దృశ్యశక్తుల వల్ల కొంచెం ఇబ్బందికరంగా ఉంటుందన్నమాట ప్రయాణం. అలా జరగకుండా ఉండటానికి ఏంటంటే కనుక ఈ నిమ్మకాయ మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. ప్రయాణం చేసేటప్పుడు ఏంటంటే కనుక రోడ్ల మీద కూడా కొంచెం చూసుకోండి. మనం బయటికి వెళ్ళేటప్పుడు కూడా రోడ్ల మీద చూసుకోవాలి. రోడ్ల మీద ఏంటంటే కనుక దిష్టి తీసుకొని పడేసుకోవటం ఇలాంటివి ఉంటూ ఉంటాయి. కాబట్టి రోడ్ల మీద వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించండి. జాగ్రత్తగా రోడ్ల మీదకి వెళ్ళేటప్పుడు చూసుకోండి. ఇంటికి వెళ్ళేటప్పుడు కాళ్ళు చేతులు శుభ్రం చేసుకొని ఇంట్లోకి వెళ్ళండి. అలా వెళితే ఏంటంటే కనుక మనకు చెడు అనేది మన ఇంట్లోకి రాదనమాట. అలా ఒకవేళ కుదరకపోతే ఇంట్లోకి వెళ్ళిన తర్వాతనైనా సరే మీరు కాళ్ళు చేతులు శుభ్రం చేసుకుంటే సరిపోతుందనమాట అండి. బయటికి వెళ్ళొచ్చిన తర్వాత అమావాస్య రోజు ఖచ్చితంగా కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోవాలి. అలా చేసుకుంటేనే మనకేంటంటే కనుక చెడు అనేది మన దగ్గరికి రాదు, మనను ఏమీ చెయ్యలేదని చెప్పొచ్చు. ఇంకా తర్వాత ఈరోజు మీరేంటంటే ఇలా ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. నార్మల్గా రాళ్ళ ఉప్పుని కొన్ని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిదండి. లక్ష్మీదేవి రూపంగా ఉప్పుని భావిస్తారు కాబట్టి ఉప్పు ఇంటికి తెచ్చుకోవటం వల్ల ఐశ్వర్యం సిద్ధిస్తుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. అమావాస్య రోజు ఉప్పుని తెచ్చుకున్న తర్వాత ఉప్పుతో అనేక రకాల పరిహారాలు చేస్తారు, అనేక రకాల విధి విధానాలను ఆచరిస్తారనమాట. ఒక 10 రూపాయలు కొని మీరు ఉప్పు ప్యాకెట్ తెచ్చుకున్న, ఒక 5 రూపాయలు పెట్టి పసుపు తెచ్చుకున్న మీకైతే అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయండి.
ఇలా పసుపు ప్యాకెట్
అద్భుతమైన ఫలితాలు వస్తాయని చెప్పొచ్చు. కాబట్టి ఇలా పసుపు కానీ ఉప్పు కానీ తెచ్చుకోవచ్చు. అలానే ఏంటంటే కనుక తెచ్చుకోగానే వెంటనే ఏంటంటే వాటిని ఉపయోగించుకోకండి. కాసేపు ఏంటంటే పూజ గదిలో పెట్టి ఆ తర్వాత వాటిని మీరు ఇంకా ఉపయోగించుకోవచ్చు అనమాట. ఉప్పుతో దిష్టి తీసుకోండి, పసుపుతో ఏంటంటే కనుక పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. ఇలా ఏంటంటే కనుక చిన్న చిన్న నియమాలండి, ఇవన్నీ కూడా అందరికీ తెలుసుంటాయి. కాకపోతే మనం ఏంటంటే కనుక ఆచరించము, మనం చేసుకోము. మనం చేసుకోక మనకి ఏంటంటే ఇబ్బందులు వస్తూ ఉంటాయని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి అన్నీ ఆచరించండి. అమావాస్య రోజు కాలికి నల్లబొట్టు పెట్టుకోండి, నల్ల దారం అనేది కట్టుకోండి. అలా కట్టుకోవటం వల్ల కూడా మంచి జరుగుతుంది. ఇది పెద్దల అమావాస్య కాబట్టి మన పూర్వీకులను పూజించుకున్న వాళ్ళ యొక్క అనుగ్రహం కలిగి మనకు సకల శుభాలు చేకూరుతాయి. మనం సంతోషంగా ఉండగలుగుతాం. మన జీవితంలో ఏంటంటే కనుక డబ్బుకు దేనికి కూడా లోటు రాదని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఆచరించండి. ఇంకా.